ఫ్రెండ్స్, సో ఆ మాటకి జీవితంలో ఇది ఒక ఘట్టం అనమాట. మ్యారేజ్ అనేది ఒక ఘట్టం, ఒక దశ, ఒక ఏజ్. దాని గురించే. మనిషికి తన మనసే చెరసాలరా, అది ఆల్రెడీ పాడేసాము, ముందే పాడేసాము. రెండో చరణం. ఇంద్రధనస్సు లాంటిదో ఈ సంసారము, అది కనిపించి మాయమయే రంగుల వలయం, గడ్డి పువ్వు లాంటిదో ఈలలో సౌఖ్యం, గడ్డి పువ్వు లాంటిదో ఈలలో సౌఖ్యం, అది పాపానికి జీతముర మనిషికి మరణం. ఇంద్రధనస్సు లాంటిదో ఈ సంసారము, అది కనిపించి మాయమయే రంగుల వలయం, గడ్డి పువ్వు లాంటిదో ఈలలో సౌఖ్యం, అది పాపానికి జీతముర మనిషికి మరణం. ఓ మనిషి, ఓ మనుష్యుడా, ఓ కుటుంబీకుడా, ఒక <clears throat> భార్యాభర్తలు, సో ఒక ఫ్యామిలీలో వైఫ్ అండ్ హస్బెండ్, మనకే మీకే ఇంద్రధనుసు లాంటిదో ఈ సంసారము, అది కనిపించి మాయమయ్యే రంగుల వలయం. సంసారం అనేది, కుటుంబం అనేది, కుటుంబంలో వైఫ్ అండ్ హస్బెండ్ అనేది వాళ్ళ యొక్క అన్యోన్య దాంపత్యం ఇంద్రధనుసు లాంటిది, కనిపించి మాయమవుతుంది. అట్లా బాగుంటావు, ఆ కాసేపు బాగుంటావు, తర్వాత గొడవ. ఆ కాసేపు సంతోషంగా ఉంటావు, తర్వాత బాధ. ఆ కాసేపే ఇద్దరం ఓకే అనుకుంటారు, వెంటనే సమస్య. ఆ కాసేపే అందరూ చాలా వీళ్ళు అన్యోన్యంగా ఉన్నారు, చాలా వెరీ గుడ్ అనుకుంటారు, అంతలోనే సమస్య, అంతలోనే కొట్లాట, అంతలోనే గొడవ, అంతలోనే విడిపోవటం. సో ఇది కనిపించి కనిపించకుండా ఒక ఇంద్రధనుసులాగా మెరుస్తూ ఉండేది సంసారము. ఆ సంసారంలో బాధలు, కష్టాలు, సుఖాలు, దుఃఖాలు అవన్నీ కూడా సంసారంలోనే ఒక రెయిన్బో లాగా ఉంటుందన్నమాట. కనిపించి కనిపించినట్టుగా 7 రంగులు ఉంటాయి, 7 రంగులు ఉంటాయి. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. మన కాపురం అనే దానిని ఒక కవి ఒక ఇంద్రధనుస్సుగా రెయిన్బో లాగా పోల్చడం అంటే అంతలోనే హ్యాపీగా, అంతలోనే దుఃఖం, అంతలోనే బాధ, అంతలోనే కన్నీరు, అంతలోనే వేదన, అంతలోనే మానసిక రుగ్మత, అంతలోనే ఏదో జరిగిపోవటం. కానీ ఏది కూడా శాశ్వతం కాదు. ఆ సంతోషం అనేది కనీసం ఒక 1 అవర్ అని ఉంటుందా, 1 డే ఉంటుందా, 1 మంత్ ఉంటుందా, 1 ఇయర్ ఉంటుందా? కాదు. నెక్స్ట్ ఆ సంతోషం కంప్లీట్ అయ్యే లోపల నెక్స్ట్ ఆటోమేటిక్గా బాధ, దుఃఖము, శ్రమ, తర్వాత మళ్ళా మానసికంగా ఆలోచించటం. సో దీనిని కవి ఇంద్రధనుసు లాంటిదో ఈ సంసారము, అది కనిపించి మాయమయ్యే రంగుల వలయం, రంగుల వలయం లాంటిది, కనిపించి కనిపించకుండా అట్లా సంతోషం వచ్చి వచ్చిపోయి అట్లా చూపించి అట్లా మినుకు మినుగుగా వచ్చేసి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. సో ఈ సంతోషమైన జీవితాంతం ఉండదు, సమస్య అయిన జీవితాంతం ఉండదు, దుఃఖమైన జీవితాంతం ఉండదు, శ్రమైన జీవితాంతం ఉండదు, కళ్ళమ్మట నీరు, కంటి నీరు జీవితాంతం ఉండదు. సో మళ్ళీ ఉన్న బాధ జీవితం ఉండదు. ప్రతిదీ కూడా ఒక 1 hour, 1 minute, 1 second మళ్ళా నెక్స్ట్ ఇంకొకటి అనమాట. ఏడు రంగులు, ఏడు రంగులు లాంటి ఏదైతే ఉందో ఈ సంసారంలో 7 వైబ్రేషన్స్ నీలో ఉంటాయి, సంసారం అనే సాగరంలో ఉంటాయి. సో తర్వాత ఈ లోకంలో మనిషి, ఈ లోకంలో ఇంద్రధనుసు లాంటిదో ఈ సంసారము, అది కనిపించి మాయమయ్యే రంగుల వలయం. గడ్డి పువ్వు లాంటిదో ఇలలో సౌఖ్యం, గడ్డి పువ్వు లాంటిదంట ఇలలో సౌఖ్యం. ఎందుకంటే వీళ్ళు ఏదో హ్యాపీగా ఉందాం, ఆ హ్యాపీనెస్ అనేది జస్ట్ 1 మినిట్ 1 అవరు, తర్వాత మటుమాయం, హ్యాపీనెస్ లేదు. హ్యాపీనెస్ ఈ లోకంలో ఒక వస్తువులో హ్యాపీనెస్ ఉండదు, ఒక కుటుంబంలో హ్యాపీనెస్ ఉండదు, ఒక కారులో హ్యాపీనెస్ ఉండదు, ఒక ఇంట్లో హ్యాపీనెస్ ఉండదు, దేంట్లో కూడా హ్యాపీనెస్ ఉండదు, హ్యాపీనెస్ ఉండదు. ఒకవేళ హ్యాపీనెస్ కావాలని ఒక తప్పు దారిలో ఇంకో దారిలో వెతుక్కోవాలనుకుంటున్నావో, అక్కడ నువ్వు ఏదైనా చేయాలనుకుంటున్నావో, దానికి నువ్వు లెక్కప్ప చెప్పాలా. ఒకవేళ తప్పు చేస్తే, ఒకవేళ పాపం చేస్తే, ఒకవేళ చేయకూడదు చేస్తే దానికి లెక్క అప్పచెప్పాలా. దానికి పనిష్మెంట్ మరణమే. ఈ లోకంలో గడ్డి పువ్వు లాంటిది ఇలలో సౌఖ్యం, అలా కనపడి అలా మర్చిపోతుంది, అలా వెళ్ళిపోతూ ఉంటుంది. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఏది కూడా అది మనది కాదు. మనది కాని దాంట్లో మన సంతోషాన్ని వెదకొద్దు, వెదకొద్దు. అది మెరిసి మెరవకుండా ఆగిపోతుంది, అలా తళుక్కుమంటుంది, అంతే. ఆ తర్వాత నీకు జీవితాంతం శిక్ష, జీవితాంతం శిక్ష. అది మరణ శిక్ష. ఒక్కరోజు ఒకే క్షణం కాదు, కానీ జీవితాంతం నలిగిపోతూ ఉంటాం. ఈరోజు యూత్, ఈరోజు కుటుంబాలు, ఈరోజు కొంతమంది ఎలా చూస్తున్నారంటే, ఎలా చేస్తున్నారంటే, నా భర్త నచ్చలేదు, నా భార్య నచ్చలేదు, నేను బయటికి వెళ్ళిపోతా, బయట ఏదో ఎంజాయ్ చేస్తా, ఏదో నా ఇష్టం వచ్చినట్టు ఉంటా, ఎంజాయ్మెంట్ చాలా బాగా ఉంది, బయట చాలా సంతోషంగా ఉన్నా, చాలా హ్యాపీగా ఉన్నా. అట్ the same time నీకు సుఖ రోగాలు వస్తాయి, తెలియని రోగాలు వస్తాయి, తెలియని రోగాలు వస్తాయి. ఆ రోగాలతో అనుదినం నువ్వు నరకమే, అనుదినము నువ్వు బాధపడాల్సిందే. జీవితాంతం చావలేక, బ్రతకలేక, మింగలేక, కక్కలేక జీవితాంతం బాధపడాల్సిందే. బయట సుఖము లేదు, అది తాత్కాలికం అనుకుంటున్నామంతే. మన కుటుంబాల్లో అనుకుంటున్నారు, యవనస్తులు అనుకుంటున్నారు, యూత్ అనుకుంటున్నారు. భార్యాభర్తల్లో కొంతమంది భర్త అంటే ఇంట్రెస్ట్ లేక, భార్య అంటే ఇంట్రెస్ట్ లేక, సో ఇలాగ బయట సుఖాన్ని వెతుకుతావో, బట్ గడ్డి పువ్వు లాంటిదో ఇలలో సౌఖ్యం, అది పాపానికి జీతం రా మనిషికి మరణం. పాపానికి జీతం. నువ్వు అక్కడ నువ్వు ఏదో ఆశిస్తున్నావు, అక్కడ ఏదో పొందాలనుకుంటున్నావు, అక్కడ ఏదో నాకు సంతోషం దొరుకుతుంది అనుకుంటున్నావు. కానీ అల్ప సంతోషం పర్మనెంట్ కాదు. అల్ప సంతోషం కోసమే మళ్ళా జీవితాంతం నువ్వు లేనిపోని రుగ్మతలు తెచ్చుకుంటావు, లేనిపోని రోగాలు తెచ్చుకుంటావు, రేపు లేనిపోని జబ్బులు తెచ్చుకొని మంచాన పడి నిన్ను చూసే దిక్కు లేక, నిన్ను ఆర్చే అవకాశం లేక, నీ బాగోగులు చూసే తల్లి కానీ, తండ్రి కానీ, పిల్లలు కానీ, భార్య భర్త కానీ ఎవరు లేక బ్రతుకుతూ చస్తూ కంటమ్మ తిని కళ్ళమ్మట నీరు పెట్టుకొని, కంట్లో నీరు కంట్లో కుక్కుకొని చావలేక బ్రతిదాకా జీవచ్ఛవానివై లాస్ట్కు చచ్చిపోతావు. పాపానికి జీతం మరణం. ఓ యూత్, ఓ కుటుంబీకులారా, కాపురం చేసే భార్యాభర్తలారా, ఓ ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో మనకు ఉన్న దాంట్లోనే సాటిస్ఫై అవ్వాలా. నీ భర్తకే నువ్వు బద్దురాలివి, నీ భార్యకే నువ్వు బద్దుడివి. అంతేకాని నాకు ఇక్కడ హ్యాపీనెస్ లేదు, సుఖం లేదు, నేను బయటికి వెళ్తా, నా ఇష్టం అంటే ఆటోమేటిక్గా జీవితాంతం నువ్వు నష్టపోవాల్సిందే. నా ఇష్టం అంటే నువ్వు నష్టపోతావు. అది వర్ణనాతీతం, అది మహాఘోరం. అటువంటి చావు ఎవరికి ఉండకూడదు, శత్రువు కూడా ఉండకూడదు. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.